YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం బీటెక్ రవి, అదే మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి నామినేషన్. మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి బుధవారం ఉదయం బయలుదేరాడు నామినేషన్కు. ముఖ్యంగా పులివెందుల పట్టణంలోని తెలుగుదేశం కార్యాలయం నుంచి ఆయన సిద్ధం అయ్యారు. ఆ తెలుగుదేశం కార్యాలయం వద్దకు దాదాపుగా నియోజకవర్గంలోని పలు మండలాల నుంచి, గ్రామాల నుంచి తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు భారీగా తరలి వచ్చారు. నామినేషన్ వేసేందుకు బీటెక్ రవి తెలుగుదేశం కార్యాలయం నుంచి బయలుదేరాడు. తెలుగుదేశం కార్యాలయం నుంచి బైపాస్ సరస్వతి విద్యామందిరం మీదుగా పార్నపల్లె బస్ స్టాండ్, అటు తర్వాత పూలంగల సమీపం, అటు తర్వాత పడగొట్టిన బస్ స్టాండ్, పాత బస్ స్టాండ్ మీదుగా మున్సిపాలిటీ ఆఫీస్ వద్ద ఉన్న ఎంఆర్ఓ కార్యాలయం వద్ద నామినేషన్ వేసేందుకు ఆయన ర్యాలీగా బయలుదేరారు. భారీగా జనాలు హాజరు అయ్యారు. ఈ వీడియోలో చూడండి ఇలా.